Hi all, welcome to my Creative Ideas channel. ఇంట్లోనే సింపుల్గా చేసుకునే ఎగ్లెస్ కేక్ రెసిపీని చూసేద్దామా మరి. ముందుగా ఒక బౌల్లో ఒక కప్పు పెరుగును తీసుకొని అదే బౌల్లో మీడియం స్వీట్నెస్ కోసం అయితే ఒక కప్పు పౌడర్ షుగర్ని తీసుకోవాలి. ఎక్స్ట్రా స్వీట్నెస్ కావాలి అనుకునే వాళ్ళు 1.5 కప్పు తీసుకుంటే సరిపోతుంది. ఈ మిశ్రమాన్ని విస్కర్ని యూజ్ చేసి ఉండలు లేకుండా బాగా తిప్పుతూ కలుపుకోవాలి. అదే బౌల్లో ఒక కప్పు మైదాని, టేబుల్ స్పూన్ బేకింగ్ పౌడర్ని, 3/4 టేబుల్ స్పూన్ బేకింగ్ సోడాని యాడ్ చేసుకొని పిండిని బాగా జల్లించుకోవాలి. పిండిని జల్లించుకోవడం వల్ల ఉండలు అనేవి ఏమీ ఏర్పడవు. ఈ విధంగా విస్కర్ సహాయంతో ఉండలు లేకుండా బాగా కలుపుకొని ఒక టేబుల్ స్పూన్ వెనీలా ఎసెన్స్ని యాడ్ చేసుకోవాలి. మరలా ఈ మిశ్రమాన్ని విస్కర్ సహాయంతో క్లాక్ వైజ్ డైరెక్షన్లోను యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్లోను బాగా కలిసేలాగా కలుపుకుంటూ మధ్య మధ్యలో కాచి చల్లార్చిన పాలను యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. నేను చూపిస్తున్న విధంగా మధ్య మధ్యలో పాలను యాడ్ చేసుకుంటూ బ్యాటర్ కన్సిస్టెన్సీ వచ్చేలాగా కలుపుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ గీని ఫ్లేవర్ కోసం నేను యాడ్ చేసుకుంటున్నాను. మీ దగ్గర గీ కానీ లేకపోయి ఉంటే బటర్ కానీ మీరు యూస్ చేసుకోవచ్చు. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా బ్యాటర్ని అయితే ఫుల్గా బీట్ చేసుకోవాలి. క్లాక్ వైజ్లోను యాంటీ క్లాక్ వైజ్లో బీట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక కప్పులో ఒక టేబుల్ స్పూన్ కోకో పౌడర్ని, ఒక టేబుల్ స్పూన్ పాలను వేసి బాగా కలిపి పక్కన పెట్టుకోవాలి. ఈ మిశ్రమం అనేది నేను కేక్ పైన డిజైన్ వేయడానికి అని చెప్పి చేసుకున్నాను. మీ దగ్గర కోకో పౌడర్ అవైలబుల్లో లేకపోతే స్కిప్ చేయండి. బేక్ చేయడానికి ఒక బౌల్ను తీసుకొని దానిని గీతో గ్రీస్ చేసుకుంటున్నాను. మీరు బటర్తో కూడా గ్రీస్ చేసుకోవచ్చు. అదే బౌల్లో కోకో పౌడర్ మిశ్రమాన్ని ఈ విధంగా యాడ్ చేసుకొని బ్యాటర్ని కూడా యాడ్ చేసుకుంటున్నాను. కోకో పౌడర్ అనేది ఆప్షనల్, నేను డిజైన్ చేసుకోవడం కోసం చేస్తున్నాను. మీ దగ్గర పైపింగ్ బ్యాగ్ కానీ ఉంటే దాని హెల్ప్తో సర్కిల్స్ లాగా డ్రా చేసుకొని ఇలా టూత్ పిక్తో నేను చేస్తున్న విధంగా డిజైన్ అయితే మీరు చేసుకోవచ్చు, లేదా మీకు నచ్చినట్లుగా మీరు డిజైన్ చేసుకోవచ్చు.
కేక్ బేక్ చేసుకోవడానికి ఒక మందపాటి గిన్నెలో ఇసుక వేసి 5 నిమిషాల పాటు మీడియం టు హై ఫ్లేమ్లో ప్రీహీట్ చేసుకోవాలి. తర్వాత మీడియం ఫ్లేమ్లో టర్న్ చేసి బ్యాటర్ని పెట్టి 30 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో మూత పెట్టేసి బేక్ చేసుకోవాలి. ఇంట్లో ఓవెన్ లేకున్నా, బీటర్ వాడకుండా, అసలు ఆయిలే యూజ్ చేయకుండా నేను చెప్పిన ఈ టిప్స్తోని మీరు కేక్ని ఈజీగా చేసుకోవచ్చు. అంతే, ఎంతో టేస్టీగా ఉండే ఎగ్లెస్ స్పాంజ్ కేక్ రెడీ అయిపోయింది. ఎంతో హెల్దీ అయిన రాగి కేక్ని ఎలా చేసుకోవాలో చూసేద్దామా మరి.
ముందుగా ఒక బౌల్లో ఒక కప్పు పెరుగు తీసుకోవాలి. అదే బౌల్లో ఒక కప్పు కరిగించిన బెల్లంను తీసుకోవాలి. మీరు బెల్లంకి బదులుగా పౌడర్ షుగర్ని కూడా తీసుకోవచ్చు. నేనైతే ఇక్కడ బెల్లంని యూజ్ చేస్తున్నాను. ఈ మిశ్రమాన్ని బాగా కలిసేలాగా క్లాక్ వైజ్లోను యాంటీ క్లాక్ వైజ్లోను బాగా తిప్పుతూ కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు రాగి పిండిని, అందులో ఒక టేబుల్ స్పూన్ బేకింగ్ పౌడర్ని, 3/4 టేబుల్ స్పూన్ బేకింగ్ సోడాని వేసి బాగా జల్లించుకోవాలి. ఉండలు లేకుండా విస్కర్ సహాయంతో బాగా కలిసేలాగా తిప్పుతూ కలుపుకోవాలి. బ్యాటర్ని కనీసం 10 నిమిషాలైనా బీట్ చేసుకోవాలి. ఎంత బాగా బీట్ చేస్తే కేక్ అంత బాగా స్పాంజీ లాగా వస్తుంది. నేను ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా బ్యాటర్ని అయితే కంప్లీట్గా బబుల్స్ కానీ ఏమన్నా ఉండలు కానీ లేకుండా ఫుల్గా కలుపుకోవాలి. కనీసం 10 నుండి 15 నిమిషాల వరకైనా బ్యాటర్ని ఇలా కంటిన్యూస్గా కలుపుతూ ఉండండి. క్లాక్ వైజ్ డైరెక్షన్లో are anti clock wise డైరెక్షన్లో ఇలా తిప్పుతూ కలుపుతూ ఉండండి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ వెనీలా ఎసెన్స్ని నేను యాడ్ చేసుకుంటున్నాను. వెనీలా ఎసెన్స్ అనేది నేను ఫ్లేవర్ కోసం యాడ్ చేసుకుంటున్నాను. అండ్ ఒక టేబుల్ స్పూన్ కోకో పౌడర్ని కూడా యాడ్ చేసుకుంటున్నాను. మీ దగ్గర కోకో పౌడర్ ఉంటే వేయండి, లేకపోతే స్కిప్ చేసేయండి. తర్వాత ఈ మిశ్రమాన్ని అంతా బ్యాటర్లో కలిసిపోయేలాగా కంప్లీట్గా క్లాక్ వైజ్లోను మరియు యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్లో బాగా తిప్పుతూ బ్యాటర్ కన్సిస్టెన్సీ వచ్చే వరకు కలుపుతూ ఉండాలి. బ్యాటర్ కన్సిస్టెన్సీ మరీ లూజ్గా వస్తే కొంచెంగా రాగి పిండి యాడ్ చేసుకొని కలుపుకోండి. కన్సిస్టెన్సీ అనేది మరీ హార్డ్ ఉంటే కొంచెం మిల్క్ యాడ్ చేసుకొని బీట్ చేసుకుంటే సరిపోతుంది. తరువాత ఒక గిన్నె తీసుకొని దానిని గీతో గ్రీస్ చేసుకుంటున్నాను. మీరు గీతో కానీ బటర్తో కానీ గ్రీస్ చేసుకోవచ్చు. గీ కానీ బటర్ కానీ ఏమీ లేకపోతే ఆయిల్తో కూడా మీరు గ్రీస్ చేసుకోవడానికి యూస్ చేసుకోవచ్చు. నేనైతే ఇందుకోసం లంచ్ బాక్స్ గిన్నెనైతే తీసుకున్నాను. తర్వాత బ్యాటర్ని అంతా గిన్నెలో వేసుకొని బబుల్స్ ఏమీ లేకుండా 2-3 టైమ్స్ ట్యాప్ చేసుకోవాలి. తర్వాత ప్రీహీట్ చేసుకున్న గిన్నెలో బ్యాటర్ని ఉంచి మూత పెట్టి 30 to 45 minutes medium ఫ్లేమ్లో మాత్రమే బేక్ చేసుకోవాలి. నేను బేక్ చేసుకోవడానికి ఇసుకనైతే యూస్ చేశాను. ఇలా చెక్ చేసినప్పుడు అంటకుండా ఉంటే పర్ఫెక్ట్గా బేక్ అయినట్టే, లేదంటే మరో 5 to 10 minutes bake చేసుకోండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే రాగి కేక్ రెడీ అయింది. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.